రైతుపెట్టుకున్న అర్జీ. రాసినవారు ఎన్ సుశీల గారు. ఒక ఊళ్ళో ఒక పేద రైతు ఉండేవాడు. వాడికి ఉన్న ఆస్తి ఒక బక్క ఆవు మాత్రమే. దాన్ని మేపుకునేటందుకు కూడా పేద రైతుకు అవకాశం లేకనే అది అలా బక్క చిక్కిపోయింది. ఆ ఆవును రైతు తన దొడ్లోనే కట్టిపెట్టి గడ్డి పరకలు మేయనిచ్చేవాడు. పేదరైతు దొడ్డిని ఆనుకునే ఒక పెద్ద భూస్వామి ఆవరణ ఉన్నది. ఆ ఆవరణలో పశువుల మేత గడ్డి ఏపుగా పెరిగి ఆవుకు కమ్మని వాసన తగిలింది. అది రెండిళ్ల మధ్య ఉన్న కంచెలో గల కంత నుంచి భూస్వామి ఆవరణలోకి దూకి అక్కడి గడ్డి మేయసాగింది. ఇది గమనించిన భూస్వామి నౌకరు ఒక దుడ్డుకర్ర తెచ్చి ఆవు తల పగలకొట్టాడు. నౌకరు వేసిన ఒకే ఒక దెబ్బకే అది కాస్త చచ్చి ఊరుకున్నది. రైతు భూస్వామి వద్దకు పరిగెత్తి తనకు జరిగిన అన్యాయం గురించి మొరపెట్టుకున్నాడు. భూస్వామి ఆ రైతు చెప్పిన మాటలను, తన నౌకరు చెప్పిన మాటలను విని, నీ ఆవును ఊళ్ళో వాళ్ల దొడ్డి మీదకి తోలటమే కాక అన్యాయం జరిగిందంటావా? రేయ్, వీణ్ణి మన ఇంటి బయట గుంజకు కట్టేసి పది దెబ్బలు కొట్టి పంపించు అని తన నౌకరుతో అన్నాడు. పేదరైతు ఆవును కోల్పోవటమే కాక భూస్వామి నౌకరు చేత దెబ్బలు కూడా పడి ఇంటికి వచ్చి అంతా తన భార్యతో చెప్పాడు. భూస్వామి మనకు న్యాయం చేయకపోతే ఆగుతుందా ఏమిటి? నువ్వు వెళ్ళి ఏకంగా రాజుగారికే ఫిర్యాదు చెయ్యి. రాజుగారు అన్యాయం జరగనివ్వడు, మనకు న్యాయం చేస్తాడు అన్నది రైతు భార్య. అయితే రాజుగారికి జరిగినదంతా స్పష్టంగా నివేదించటమెలాగా? అర్జీలు రాసుకునేటందుకు ఆ భార్యాభర్తలు చదువుకున్న వాళ్లు కారు. అంచేత వాళ్ళు ఒక కొయ్య పలక తెచ్చి దానిమీద ఒక బొమ్మ గీశారు. అందులో రైతు ఇల్లు, భూస్వామి ఇల్లు మధ్య ఉన్న కంచె, ఆ కంచెలో కంత, భూస్వామి నౌకరు ఆవును చంపిన చోటు, ఆ నౌకరే రైతును కొట్టటానికి కట్టేసిన గుంజ అన్ని గుర్తులు పెట్టారు. భేష్, ఇది చూస్తే రాజుగారికి జరిగినదంతా అరటిపండు ఒలిచిపెట్టినట్టు అర్థమవుతుంది. నీకు దారిలో తినటానికి రొట్టెలు మూట కట్టి ఇస్తాను. నువ్వు రాజుగారి నగరానికి తిన్నగా బయలుదేరు అన్నది రైతు భార్య. రైతు బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఒక వనంలోకి ప్రవేశించాడు. అది రాజుగారి వనం. ఆ వనంలో రైతుకు ఒక మనిషి కనిపించాడు. ఆ మనిషి రాజుగారే. అయితే ఆయన మామూలు దుస్తులతో ఉండటం చేత రైతు ఆయనను చూసి రాజనుకోలేదు. దండాలు బాబూ అన్నాడు రైతు. శుభం కలగాలి. ఎవరు నువ్వు? ఎక్కడికి నీ ప్రయాణం అని రాజు అడిగాడు. ఏముంది, రాజుగారి దగ్గర ఫిర్యాదు చేసుకుందామని వెళుతున్నా. ఇదిగో అర్జీ నా వీపున కట్టుకున్నా. నా ఆవును అన్యాయంగా చంపారులే, ఆకలి మండిపోతున్నది. కాస్త ఈ రొట్టె ముక్క తిన్నాక అంతా చెబుతాను అన్నాడు రైతు.
ఒక వాగు పక్కన రాజు, రైతు చతికిలపడి కూర్చున్నారు. రైతు తాను తెచ్చుకున్న రొట్టెలోనూ వెన్నలోనూ సగం రాజుకు ఇచ్చాడు. ఇద్దరూ తినటం ముగించి వాగులో ఇంత చల్లని నీరు తాగారు. ఏది నీ అర్జీ అన్నాడు రాజు. రైతు తాను తయారు చేసుకు వచ్చిన పలక తీసి, ఇదిగో ఇది మా ఇల్లు, ఈ ఇల్లు భూస్వామిది, ఇది కంచె, ఇక్కడ కంత ఉన్నది. ఈ కంతలో నుంచి మా ఆవు దూరి వారి ఆవరణలోకి ప్రవేశించింది. ఇక్కడ భూస్వామి గారి మనిషి మా ఆవును దుడ్డుకర్రతో కొట్టి చంపాడు. ఇంత అన్యాయమా అని నేను పోయి భూస్వామితో మొరపెట్టుకుంటుంటే ఇదిగో ఈ గుంజకే నన్ను కట్టేసి పది దెబ్బలు కొట్టి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు అంటూ అంతా వివరించాడు. ఇంకేం, దీన్ని నాకు చూపించినట్టే రాజుగారికి చూపించు, నీకు న్యాయం జరుగుతుందిలే, ఇక వస్తా అంటూ రాజు సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. రైతు మర్నాడు తన అర్జీ పలక పట్టుకుని దర్బారుకు వెళ్ళాడు. దర్బారులో రాజుగారు కిరీటము, ఇతర రాజలాంఛనాలు ధరించి ఎత్తుగా బంగారు సింహాసనంపై కూర్చొని ఉన్నాడు. ఆయన పక్కనే వరుసగా పన్నెండు మంది మంత్రులు కూర్చొని ఉన్నారు. రాజును గుర్తించక రైతు అర్జీ పలకను చివర కూర్చున్న మంత్రికిచ్చి, అయ్యా, ఈ అర్జీ చిత్తగించండి. భూస్వామి గారి మనిషి నా ఆవును చంపటము, నన్ను గుంజకు కట్టేసి కొట్టటము అంతా ఇందులో ఉంది, చిత్తగించండి అన్నాడు. మంత్రి ఆ పలకను ఎగాదిగా చూసి, ఇదేమిటో నాకు కొంచెం కూడా బోధపడటం లేదు, ఇదేమి అర్జీ అంటూ దాన్ని తన పక్కన ఉన్న మంత్రికి ఇచ్చాడు. ఆ మంత్రి కూడా పలకను ఎగాదిగా చూసి, ఇది అర్జీ కాదు, ఈ వెర్రివాణ్ణి బయటకు గెంటండి అన్నాడు. అంతలో రాజుగారు కలగచేసుకుని, దాన్ని నాకు పంపించండి అన్నాడు. రైతు తెచ్చిన అర్జీ పలక ఒక్కొక్క మంత్రే అందుకొని చూసి తల అడ్డంగా తిప్పి తన పక్కన వాడికి ఇచ్చాడు. చివరకు ఆ అర్జీ పలక రాజుగారికి చేరింది. ఆయన దానికేసి ఎగాదిగా చూసి, ఇది అర్థమవుతూనే ఉన్నది, ఏమోయ్ ఇలారా అని రైతుని పిలిచాడు. ఇది నీ ఇల్లు, ఇదేమో భూస్వామి ఇల్లు, అవునా అని అడిగాడు రాజు. చిత్తం అన్నాడు రైతు. ఇది కంచెలో కంతలాగుంది, దీనిలో నుంచే కదా నీ ఆవు భూస్వామి ఆవరణలోకి జొరపడింది అన్నాడు రాజు. మరేనండి అన్నాడు రైతు. మిగిలింది కూడా తెలుస్తూనే ఉంది. భూస్వామి మనిషి ఇక్కడ నీ ఆవును చంపి ఉంటాడు, నిన్ను ఈ గుంజకు కట్టి కర్రతో కొట్టి ఉంటారు అన్నాడు రాజు. తమరు ఉన్న సంగతి సరిగా కనిపెట్టారండి అన్నాడు రైతు దిగాలుగా. సరే, నువ్వు మీ ఇంటికి తిరిగి వెళ్ళి నేను న్యాయం చేస్తానని నీ భార్యతో చెప్పు అన్నాడు రాజు. రైతు రాజుగారికి దండాలు పెట్టి మంత్రులకేసి కోపంగా చూసి ఇంటికి వచ్చేశాడు. ఆ సమయానికే రాజుగారి తీర్పు కూడా భూస్వామికి అందింది. భూస్వామి రైతుకు క్షమాపణలు చెప్పుకోవటమే కాక ఒక ఇల్లు, పశువుల సావడి కట్టించి ముప్పై కుంటల పొలము, ఏడు పాడి ఆవులు ఇచ్చుకునేటట్టు రాజుగారు తీర్పు ఇచ్చాడు. రాజుగారు మనకు న్యాయం చేస్తాడని నేను చెప్పానా లేదా అన్నది రైతు భార్య ఆనందంగా.
రాజుగారికేం, ఆయన ఎంత తెలివైనవాడు! మనం కష్టపడి తయారు చేసుకున్న అర్జీని చూస్తూనే అంతా తెలుసుకున్నాడు. కానీ వింత విషయం ఏమిటంటే ఆయన దగ్గర పన్నెండు మంది మంత్రులున్నారు. వట్టి మట్టి బుర్రలు. అంత తెలివి గలవాడు ఎంతమంది చవటలను జీతం ఇచ్చి ఎందుకు పెట్టుకున్నాడో అర్థం కావటం లేదు అన్నాడు రైతు ఆశ్చర్యంతో. బింబ ప్రతిబింబాలు రాసినవారు చామర్తి కూర్మాచార్యులు గారు. విశాల నగరంలో వివేకవంతుడనే రాజు ఉండేవాడు. ఆయన ప్రతి ఉదయము సాయంకాలము తన భవనం పైభాగానికి వెళ్ళి అక్కడ చల్లగాలిలో పచార్లు చేస్తూ సూర్యోదయ శోభ, సూర్యాస్త సమయ శోభ తిలకిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఒక కట్టెలు కొట్టేవాడు ఉదయం పూట రాజప్రాసాదం పక్కగా కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి తిరిగి సాయంకాలం పూట కట్టెల మోపుతో తిరిగి వచ్చేవాడు. ప్రతి ఉదయము సాయంకాలము వాడు రాజుకు కనిపిస్తూనే ఉండేవాడు. అయితే వాడు ఉదయం పూట అడవికి పోతూ కనిపించినప్పుడు మహారాజుకు పాపం చూడపోతే అసలే ఎముకల గూడులా ఉన్నాడు, ఎంత శ్రమపడితే కాని వాడికి రోజు గడవదు కాబోలు అనుకుని జాలి పుట్టుకొచ్చేది. సాయంకాలం పూట వాడు మోపు నెత్తిన పెట్టుకు వస్తూ కనిపించినప్పుడు మటుకు రాజుకు వాణ్ణి చూడగానే ఎందుకో పట్టరాని ఆగ్రహం వచ్చేది. పాపాత్ముడు, వీడిని నిట్ట నిలువునా చీల్చినా దోషం లేదు అనిపించేది. ఒకే మనిషిని చూస్తే తనలో ఉదయం ఒక భావము, సాయంకాలం పూట దానికి విరుద్ధంగా ఇంకొక భావము ఎందుకు కలుగుతున్నది రాజుకే మాత్రము అర్థం కాక ఆశ్చర్యం వేసింది. చివరకాయన తన మంత్రిని పిలిచి అతన్నితో తన అనుభవం చెప్పి తనలో విరుద్ధ భావాలు కలగటానికి కారణం ఏమై ఉంటుందో తెలుసుకోమన్నాడు. మంత్రి సరేనని మూడు రోజుల వ్యవధి కావాలని అడిగాడు. మర్నాడు మంత్రి పేదవాడి వేషం వేసుకుని కట్టెలు కొట్టేవాడిని అనుసరించి అడవికి పోయి వాడు రోజల్లా పడే శ్రమ చూసి సాయంకాలం వాడి వెనకనే తాను కూడా వచ్చేశాడు. రాజుగారు ఆ కట్టెలు కొట్టేవాణ్ణి చూసి ఎందుకు జాలి పడుతున్నది మంత్రికి అర్థమైంది. కాని రాజుకు వాడంటే ఆగ్రహం ఎందుకు వస్తున్నది తెలియరాలేదు. రెండోనాడు మంత్రి ఒక సాధువు వేషం వేసుకుని కట్టెలు కొట్టేవాడి ఇంటికేసి వెళ్ళాడు. ఆయన గుమ్మంలో అడుగు పెట్టటం చూసి కట్టెలు కొట్టేవాడి భార్య లోపలికి ఆహ్వానించి కూర్చోపెట్టి ఎంతో మర్యాద చేసింది. మంత్రికి గంధపు చెక్క వాసన ఘాటుగా తగిలింది. గంధపు చెక్క ఇంట్లో పుష్కలంగా ఉన్నట్టుందే, అది అమ్ముకొని వచ్చిన దానితో సుఖంగా బతక్క ఇంత అగచాట్లు పడుతున్నారేం తల్లి అన్నాడు మంత్రి సానుభూతిగా. బాబూ, గట్టిగా అనకండి, నా మగుడు కట్టెలు కొట్టేటప్పుడు ఎప్పుడన్నా గంధపు కర్ర కూడా దొరుకుతుంది. దూరాలోచనతో దాన్ని ఒక గది నిండా పేర్చి పెట్టాము. ఎప్పుడో ఒకప్పుడు రాజుగారు చావటం జరగవచ్చు. ఆయనను దహనం చేయటానికి గంధం చెక్క కొనేటప్పుడు ఎంత ధర అయినా ఇస్తారు. అందుకని దాన్ని చిల్లరగా వాళ్లకు వీళ్లకు అమ్మక నిలవేసి ఉంచాము అన్నది కట్టెలు కొట్టేవాడి భార్య.
రాజుకు కట్టెలు కొట్టేవాడిపైన ఆగ్రహం ఎందుకు కలుగుతున్నదో మంత్రికి తెలిసిపోయింది. కట్టెలు కొట్టేవాడు అడవికి వెళ్ళేటప్పుడు తన దారిద్ర్యం గురించి అనుకుంటాడు. తన ఇంటికి సరిపడా కట్టెలు దొరకాలని కోరుకుంటాడు. ఆ సమయంలో రాజు వాడి స్థితి చూసి జాలిపడతాడు. కట్టెలు కొట్టేవాడు తన పని పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తాను దాచి ఉంచిన గంధపు కట్టె గురించి అనుకుని రాజు త్వరగా చనిపోతే అదంతా సొమ్ము అవుతుంది కదా అనుకుంటాడు. ఆ సమయంలో రాజుగారికి వాడి మీద పట్టరాని కోపం వస్తుంది. కట్టెలు కొట్టేవాడి భావాలు రాజుగారి భావాలు బింబ ప్రతిబింబాలు. మంత్రి కట్టెలు కొట్టేవాడి భార్య వద్ద సెలవు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయి మర్నాడు ఉదయం మామూలుగానే సభకు హాజరయ్యాడు. ఏం మంత్రి, ఆ రహస్యం అంతు చిక్కిందా అని అడిగాడు రాజు. నిజం తెలుసుకున్నాను మహారాజా. ఆ కట్టెలు కొట్టేవాడిని శిక్షించనని మాట ఇస్తే తమకు యథార్థం విన్నవించుకుంటాను అంటూ జరిగిన సంగతి అంతా చెప్పేశాడు మంత్రి. కట్టెలు కొట్టేవాడు దరిద్రుడై ఉండటం చేతనే కదా రోజు తన మరణం కోరుతున్నాడని గ్రహించి రాజు అతడిని పిలిపించి తగిన విధంగా మందలించి కొంత డబ్బు కూడా ఇప్పించి వాడు అట్టే శ్రమ లేకుండా జీవితం గడిపే ఏర్పాట్లు చేయించాడు.